భోగాపురం మండలం కోనాడ గ్రామంలో రేషన్ బియ్యం కొంతమందికే అందుతున్నాయని వార్తలపై స్పందించారు ఎమ్మెల్యే లోకం నాగమాధవి. ఈ రోజు వ్యక్తిగతంగా రేషన్ బియ్యాన్ని గ్రామ ప్రజలకు పంపిణీ చేశారు. ఈ చర్యతో గ్రామ ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు.
స్వాగతం కోనాడ గ్రామ ప్రజల తరపున స్వాగతం, సుస్వాగతం. గౌరవ ఎమ్మెల్యే మేడం గారు శ్రీమతి.
కాబట్టి నిరంతరం కూడా ప్రజల్లో ఉంటూ ప్రజలకి నచ్చే విధంగా పాలన అందించే విధంగా, మా నాయకుడు మెచ్చుకునే విధంగా, మా నాయకుడికి మంచి పేరు తెచ్చే విధంగానే నేను పనిచేస్తాను. నాతో కలిసి నడిచిన వాళ్ళని ఖచ్చితంగా నేను ఆదరిస్తాను. ఎవరి మీద కూడా వ్యక్తిగత విమర్శలు నేను చేయనప్పుడు నాకు హాని తలపెట్టడానికి ప్రయత్నం.
ఎటువంటి జీవనోపాధి లేక ఇంటి దగ్గరే ఉండి బతుకు జీవనానికి కొద్దిగా ఇబ్బంది కలిగింది. కాబట్టి ప్రభుత్వం వేట చేసే వాళ్ళకి మనమే సముద్రంకి వెళ్ళి వేట చేయొద్దని చెప్పాం. కాబట్టి ఈరోజు ప్రభుత్వం మత్స్యకారులకి ఒక మత్స్యకార కుటుంబానికి 50 కేజీలు బియ్యాన్ని ప్రకటించింది. ఆ కార్యక్రమం మన శాసనసభ్యుల వారు రావడం జరిగింది. కానీ ఈరోజు సభాముఖంగా మా శాసనసభ్యుల వారికి క్షమాపణ తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ప్రజలు ఏ కోరికలైనా కోరవచ్చు, వాళ్ళ యొక్క అవసరాలు బట్టి వాళ్ళ యొక్క బాధలను బట్టి మాకు ఇది కావాలి ఇది అడగడంలో తప్పులేదు.
అనే సైడ్కి రానియా. అనియా, నువ్వు సైడ్కి ఉండు, వీడియో తీస్తాం.
కానీ నిన్న జరిగినటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఏదైనా సరే మన గ్రామానికి వచ్చిన ప్రజాప్రతినిధులతో కానీ అధికారులతో కానీ సామరస్య.